జగన్ మళ్లీ గెలవాలి. YSRCP అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలతో రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని YSRCP పార్టీ సీనియర్ నాయకులు పసుపుల కొట్టముల్ల మహబూబా బాషా చెప్పారు. ఈ రోజు కొట్టముల్ల మహబూబా బాషా తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా YSRCP సీనియర్ నాయకులు ముల్ల మహబూబ్ బాషా మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్ కోడుమూరు నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి సారించి సతీష్ గెలుపు తప్పకుండా చేయాలన్నారు. ఇంటి వద్దకే పెన్షన్, ఇంటి వద్దకే రేషన్ వంటి పథకాలు దేశంలో ఎవరూ చేపట్టలేంది ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఏపీ సీఎం జగన్కే సాధ్యమైందన్నారు.
ఇంకతే ఈ రాబోయే రోజుల్లో పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచారంలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోడుమూరు కాన్స్టిట్యున్సీకి, కోడుమూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా ఆదిమూలపు సతీష్ అన్నని నియమించడం జరిగింది. ఎందుకంటే మనం జగనన్నకి తోడుగా సతీష్ అన్నని గెలిపించుకునాలని కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో కోడుమూరు నియోజకవర్గం అభ్యర్థి సతీష్ అన్నని సపోర్టుగా ప్రతి ఒక్కరం స్టార్ క్యాంపియన్ మాదిరి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి గెలుపు కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకునాలంటే మన సతీష్ అన్నని నియోజకవర్గం బయట గెలిపించుకునాలా. ఎందుకు గెలిపించుకునాలంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచి కూడా ఏదైతే హామీలు ఇచ్చారో నవరత్నాలనే సంక్షేమ పథకాలు వల్ల ఈ ఐదేండ్ల లోపు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయడం జరిగింది. అమ్మఒడి అయితే ఏమి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, పెన్షన్, వృద్ధులకు పెన్షన్, ఇంటికే పెన్షన్, ఇంటికే రేషన్, ఇటువంటి ప్రజల వద్దకే పాలన తీసుకుపోవడం జరిగింది. గ్రామ స్వరాజ్యం తీసుకురావడం జరిగింది. ఇవల్ల కొనసాగాలంటే మళ్ళీ మనం రెండు వేల ఇరవై నాలుగులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి సపోర్టుగా ఉండి గెలిపించుకునాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.